శ్రీ దుర్గాదేవి కాళీమాత ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలకైనా 100% ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమ సమస్యలు, పిల్లలు పెద్దల మాట వినకపోవడం, సంతానం, విడాకులు, పెళ్లి సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర పరిష్కారం కలదు. ఈ గురువుగారి ద్వారా ఎంతో మంది లబ్ధి పొంది ఉన్నారు. గురూజీ ఫోన్ నంబర్ 7075910313. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, బల్లగుద్ది చెప్తున్నాను బిడ్డ, ఆరు నూరైనా నీ సాయి తండ్రి ఇచ్చిన అవకాశాన్ని వదులుకోవద్దు, లేదంటే నేను ఏమీ చేయలేనమ్మా అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, నీ కష్టాలన్నీ తలుచుకుని బాధపడుతున్నావా? దిగులు పడకు తల్లి. ఇక నీకు రాబోయే కాలమంతా చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. నన్ను నమ్మి ఈ క్షణమే ఇది విని బిడ్డా, నీకు రాబోయే రోజులన్నీ కూడా అనుకూలంగా ఉంటాయమ్మా. నువ్వు తెలుసో తెలియక చేసిన తప్పుల వల్ల ఎన్నో సమస్యలు వచ్చేసాయి కదా, వాటన్నిటినీ కూడా ధైర్యంగా ఎదుర్కొన్నావు, అది మంచిదే. కానీ నీలో ఉన్న చెడు లక్షణాలు ఏమిటో చెప్పనా? నీ కోపం బిడ్డా. అవును తల్లి, నీ కోపమే నీకున్న అతిపెద్ద శత్రువు. ఆ శత్రువుని నువ్వు తరిమి కొట్టావమ్మా. ఇంకా అర్థం కాలేదా తల్లి? ఆ శత్రువుని తరిమి కొట్టడం అంటే పని తగ్గించుకోవడమే. అప్పుడు జీవితం ఎంతో ప్రశాంతంగా ఉంటుంది తల్లి. నీ జీవితం అనేది చాలా చిన్నది. అలాంటిది ఇంత చిన్న జీవితంలో పగలు, ప్రతీకారాలు, పోటీలు, గొడవలు ఎందుకమ్మా? ఆనందంగా ప్రశాంతంగా ఉండడానికి నేను మీకు ఈ జీవితాన్ని ప్రసాదించాను. నువ్వు అది చేయకుండా కోపంతో రగిలిపోతే ఎలా తల్లి? అనవసరమైన ఆలోచనలు చేయకు. నువ్వు కోరుకున్న ప్రతిదీ కూడా నీ చేతిలోనే పెడతానమ్మా. నీకు ఒక విషయం చెప్పనా? ఈ జీవితం ఎంతో అద్భుతమైనదమ్మా. దానిని నువ్వు ఆనందంగా జీవించాలి. మనసును కూడా చాలా ప్రశాంతంగా ఉంచుకోవాలి. నీకు నీ మాటల్ని ఎవరో గౌరవం ఇవ్వడం లేదని నువ్వు బాధపడితే ఎలా చెప్పు? అలా బాధపడుతూ నీ ఆనందాన్ని కోల్పోకు బిడ్డా. నీ జీవితంలో ఉన్న సంతోషాలన్నీ కూడా పక్కవారికి అప్పగించకూడదు. నీ జీవితాన్ని నువ్వే జీవించాలమ్మా. పరిస్థితులు తాత్కాలికం తల్లి, అన్నీ మారుతాయి. కాస్త ఓపిగ్గా ఉండు. నీ బాబా అన్నిటినీ కూడా చక్కబెడతారమ్మా. నీ లక్ష్యాన్ని నువ్వు చేరుకోలేకపోతే నీ ప్రయత్నానికి అర్థముండదు బిడ్డా.
కాబట్టి లక్ష్యంపై దృష్టి పెట్టు. జరిగిపోయిన దాన్ని తలుచుకుని బాధపడకు. ఇప్పుడు నీకున్న కన్నీరు శాశ్వతం కాదమ్మా, తాత్కాలికం మాత్రమే. ఇక నీకు ముందే చెప్పాను కదా, పరిస్థితులనేవి మారుతూ ఉంటాయి. ఈ రోజు ఉన్న పరిస్థితి రేపు ఉండదు. ఈ రోజు నువ్వు కష్టపడుతున్నావనుకో, ఆ కష్టం జీవితాంతం ఉండదు తల్లి. అది కొద్ది రోజులే. ఆ తర్వాత తప్పకుండా సంతోషం వస్తుంది. సంతోషం కూడా శాశ్వతంగా ఉండదు. ఆ సంతోషంలో ఉన్న సమయంలో నువ్వు చేసే కర్మల బట్టి బాధలే నీకు వస్తాయి. అప్పుడు నువ్వు చేయాల్సిన పనేంటో తెలుసా బిడ్డా? ఎప్పుడైతే నీ కర్మలు ముగిసిపోయి నీకు ఆనందమైన జీవితం వస్తుందో ఆ జీవితాన్ని నువ్వు చాలా శ్రద్ధగా జీవించాలి, సంతోషంగా జీవించాలి. మళ్ళీ తప్పులు చేయకుండా, పాపకర్మలు చేయకుండా 10 మందికి సహాయం చేస్తూ ఉండాలి. అప్పుడే ఆ సంతోషమైన జీవితం శాశ్వతంగా నీ వశమైపోతుందమ్మా. నీ బాబా ఏం చెప్తున్నాడో నీకు అర్థమైంది తల్లి. నీకైన కాలం వచ్చాక అన్నీ కూడా నీకు అనుకూలంగా మారిపోతాయి. కష్టకాలంలో భయపడకు, ఎందుకంటే జరిగేవి వాటంతటవే జరిగిపోతాయి తల్లి. శోధనలు వస్తాయని తలుచుకుంటూ కూర్చుంటే బిడ్డ, నేను నీకు తోడుగా ఉండి నీ కష్టాలు తొలగించే అదృష్టాన్ని నీకు ప్రసాదిస్తాను. నన్ను నమ్మిన వెంటనే నీకు అదృష్ట గడియలు మొదలవుతాయి తల్లి. ప్రతి క్షణం నువ్వు ఆనందంగా ఉండు. అందర్నీ అపార్థం చేసుకోకు, అర్థం చేసుకునేందుకు ప్రయత్నించు. ఎవరు ఏమనుకున్నా నువ్వు నీలానే ఉండు బిడ్డా. నచ్చిన వారు ఉంటారు, నచ్చని వారు వెళ్ళిపోతారు తల్లి. నేను నీకు కొన్ని అవకాశాలు కూడా పంపిస్తున్నాను. వాటిని మాత్రం నువ్వు ఎట్టి పరిస్థితుల్లో కూడా వదులుకోవద్దమ్మా. ఓడిపోతానేమో అన్న భయంతో భయం వద్దు. ఎన్ని కష్టాలు వచ్చినా నేను చూపిన దారిలో నడమ్మా. నీకై మంచి రోజులు తప్పకుండా వస్తాయి. ఇప్పటి వరకు నీ దురదృష్టాన్ని, కష్టాలను చూసి అలసిపోయావు కదా, అందుకే దిగులు పడకు. నీకు ఎన్నో రోజుల కోరిక కూడా ఈసారి తీరబోతుందమ్మా. కాస్త ఓపిగ్గా ఉండు. నువ్వు కోరిన జీవితాన్ని నీకు ప్రసాదిస్తాను. అందుకు తగ్గ ఏర్పాట్లన్నీ కూడా చేస్తున్నానమ్మా. ఆలస్యమైతే పడవద్దు. అమృతం లాంటి జీవితం నీకు అందించబోతున్నాను బిడ్డ. దానికి కొంచెం సమయం పడుతుంది కదా, జాగ్రత్తగా ఉండు. అన్నీ నేను చక్కబెడతానమ్మా. నేను నీకంటే ఎంత నమ్మకమో అలానే నువ్వంటే కూడా నాకు అంతే నమ్మకం బిడ్డ. ఇకపై నువ్వు అనుకున్నది దేనికి కూడా ఆలస్యం జరగదు. రాబోయే రోజులన్నీ కూడా నీకు అంటే నీకన్నీ మంచి రోజులు తల్లి. సంతోషపు చినుకులు చిరుజల్లులా కురిపిస్తాను. ఇక ఎలాంటి ఆలోచనలు వద్దు. అన్నీ కూడా నేను చెక్కబెడతాను కదా. నాపైన నమ్మకంతో ఎదురు చూస్తూ ఉండు బిడ్డా. ఆరు నూరైనా సరే నీకు ఒక అద్భుతమైనటువంటి అవకాశాన్ని అందిస్తున్నాను తల్లి. ఆ అవకాశంతో నీ జీవితమే ఊహించని విధంగా మారిపోతుంది. కాబట్టి నీ సాయి తండ్రి ఇచ్చినటువంటి అవకాశాన్ని అందిపుచ్చుకొని నువ్వు నీ కుటుంబం సంతోషంగా హాయిగా ఉండమ్మా. ఇక నీకన్నీ కూడా మంచి రోజులే తల్లి. ఇక సంతోషంగా ఉండు అని మన బాబాగారైతే మనకైతే చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.